హాయ్ అండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా వేరుశనగ పలుకులు ఇలాగా వేయించుకొని ఉప్పు కారం చల్లుకొని చట్పటాగా తింటే చాలా బాగుంటుంది కదండి. అలా తయారు చేశానండి. నిన్న ఓట్ల ఎలక్షన్ కదండి. ఓట్లకి వెళ్ళి తిరిగి వచ్చేటప్పటికి చాలా టైం అయిపోయింది. కరెక్ట్గా ఇంటికి వచ్చేటప్పుడు పెద్ద వర్షం అండి. మరి ఇంక ఇంట్లో ఉన్న వాళ్ళు అడుగుతారు కదా ఏవైనా కావాలి snacks అని, వర్షం పడుతుంటే. ఇంకా అప్పటికప్పుడు ఈ పిండ్లు అవన్నీ కలిపి పకోడీలు అవన్నీ వేయకుండా ఇలాగా వేరుశనగ పలుకులు చక్కగా వేయించుకొని ఇలా ఉప్పు కారం చల్లి తింటే చాలా బాగుంటుంది. స్టోర్ చేసుకోవడానికి కూడా ఎక్కువ చేసుకుంటే స్టోర్ కూడా చేసుకోవచ్చండి. దీనికోసం మనం డీప్ ఫ్రైకి సరిపడగా కొంచెం ఆయిల్ పెట్టుకొని 2 కప్పులు వేరుశనగ పలుకులు తీసుకున్నానండి. నూనె కొంచెం హీట్ అయిపోయిన తర్వాత మంట తక్కువలో పెట్టుకొని పలుకులు బాగా వేయించుకోవాలండి. ప్రతి పలుకు పగులుతుందండి, టక్ టక్ అనే సౌండ్ వస్తుంది కూడా. పగిలిన తర్వాత పలుకులన్నీ కూడా మాడిపోకుండా చిన్న లేత కలర్ ఉండేటప్పుడు తీసుకుంటే ఆ వేడికి లోపల కూడా ఇంకా వేగిపోద్ది. అలా పలుకులన్నీ వేయించుకోవాలండి. మీకు డైరెక్ట్గా కళాయిలో వేసి ఫ్రై చేసుకోవడానికి ఇబ్బంది అనిపిస్తే ఇలాగా జాలి చట్రంలో కూడా వేసి ఫ్రై చేసుకోవచ్చు. అయితే దానికోసం నూనె ఎక్కువ పోయాల్సి వస్తుందని నేను మాత్రం ఇలాగే డైరెక్ట్గా వేసుకున్నాను. వేసేసుకొని చక్కగా పలుకులన్నీ వేయించుకున్నానండి. ఇది చాలా టేస్ట్గా ఉంటాయి కదండి, మీ అందరికీ తెలిసిందే. కాకపోతే నేను ఇదే తయారు చేశాను కనుక ఇదే పోస్ట్ చేస్తున్నాను. అయితే మనం జర్నీస్లో ఇలా తయారు చేసుకొని ఎక్కువ పట్టుకెళ్తాం కదండి ప్రయాణాలప్పుడు, తిరుపతి గట్ట వెళ్ళేటప్పుడు ట్రైన్లో టైంపాస్ కోసం ఇలా తయారు చేసుకుంటాం కదా. అలాగా ఈ వేరుశనగ పలుకులతోటి చక్క సాతాలించుకొని వేయించుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. దానికి అసలు లైట్గా ఉప్పు కారం వేసుకొని చేసుకుంటే సూపర్గా ఉంటాయి కదండి. అదే నిన్న ఈవినింగ్ ఓట్లు వేసి వచ్చిన తర్వాత వర్షం పడితే ఇలా తయారు చేసుకున్నాను. అవన్నీ 2 బ్యాచ్లు వేసిన తర్వాత కరివేపాకు కూడా వేసి వేయించుకుని పలుకుల్లోకి తీసుకోవాలండి. తీసుకొని మనం దానికి ఉప్పు కారం చల్లుకోవాలి. ఇలాగా పల్లీలు వేయించుకొని తినడం ఎంతమందికి ఇష్టం ఒక కామెంట్ చేయండి. ఇలా రెడీ అయిపోయిన తర్వాత దీంట్లోకి కొంచెం బ్లాక్ సాల్ట్ అండి, నార్మల్ సాల్ట్ కాకుండా బ్లాక్ సాల్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొంచెమే వేసుకోండి ఉప్పు, మన రుచికి అనుగుణంగా, ఎక్కువ వేయొద్దండి. అలాగే లైట్గా కారం, ఏది ఉప్పు కారం కూడా వేసామా లేదా అన్నంత తక్కువగా వేసుకుంటేనే అన్నీ బాగుంటాయి పలుకులు. లేకపోతే పలుకులు టేస్ట్ మనకి తెలియదు. పలుకులు కమ్మగా ఉంటాయి కదండి. ఈ ఉప్పు కారాలు ఏవి ఎక్కువైనా అస్సలు బాగుండదు. ఆ విధంగా మనం అన్నీ తయారు చేసుకోవాలండి. పలుకులన్నీ కూడా చక్కగా ఉప్పు కారం వేసి కరివేపాకు అన్నీ వేసి ఇలాగ వేయించుకుంటే చాలా టేస్టీగా ఉండే పల్లీలు రెడీ అయిపోతాయండి. తక్కువగా చేసుకున్నాం అనుకోండి అప్పటికప్పుడు తినేయవచ్చు. కొంచెం ఎక్కువగా తయారు చేసుకుంటే ఒక 8 డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే 2-3 డేస్ హ్యాపీగా తినొచ్చండి. ఇది అంతేనండి. ఎలా అనిపించింది మీకు నా వీడియో? నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching అండి. బాయ్ అండి.